హాయ్ అండి, welcome to Yogs Talk. అందరూ నమస్కారం, బాగున్నారు కదా? ఒక చిన్న వీడియో ఒకటి చూశాను నేను. రేసిజం అమెరికాలో ఇప్పుడు బాగా, అంటే జనరల్గా రీసెంట్గా ట్రంప్ వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్స్కి అగేనెస్ట్గా వాళ్ళంతా మీదే అయిపోయారు. అంటే కొంతమంది అర్థం చేసుకుంటారండి లోకల్లో కూడా. ఇప్పుడు మన అమెరికాలో ఉన్న, యూకేలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న ఫ్రెండ్లీగా ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడు యూకేలో బ్రిటిష్ వాళ్ళు ఉంటారు, పక్కన మనతో పాటు ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అమెరికాలో కూడా కొంతమంది మనం పనిచేసే కంపెనీలో, బట్ ఎక్కడొక్కడ ఇలాంటివి అనేది జనరల్గా ఉంటూనే ఉంటాయి. అంటే ప్రతి కంట్రీలో ఉంటాయి, ఇంక్లూడింగ్ ఇండియాలో అయినా సరే. ఇప్పుడు మనము ఫారెన్ వెళ్ళి మనం అక్కడ ఉన్నాం కాబట్టి రేసిజం అంటున్నాము. బట్ మన దగ్గర చూసుకుంటే కూడా ఇప్పుడు క్యాస్టిజం అనేది ఉంటూ ఉంటుంది కదా జన్ జనరల్గా ఈ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా. బట్ అది ప్రతి చోట ఉంటూ ఉంటుంది. కాకపోతే ఈ పర్టికులర్ వీడియోలో ఆ పర్సన్ని ఇతను నువ్వు ఎందుకున్నావు ఇక్కడ ఏంటి అనేది మాట్లాడినప్పుడు ఇతను చాలా కామ్గా ఉన్నాడు అనమాట. వీడియో ఒక్కసారి చూపిస్తాను చూడండి మీకు.
Why are you in my country? Why are you here?
Here?
Yeah, why are you in America? You need, uh, I don't like you guys here.
Visiting. Oh, is it?
So ఇప్పుడు ఈ వీడియోలో ఆ మన ఇండియను లుక్స్ లైక్ మన తెలుగు అతను లాగానే ఉన్నాడు. But whatever whoever it is, ఎవరన్నా కానివ్వండి, ఏంటంటే అతను చాలా కామ్గా ఉన్నాడు. యాక్చువల్లీ అది చాలా కరెక్ట్ పద్ధతి. నిజంగా అవతల వాడెవడన్నా మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఎస్పెషల్లీ మనము కాముగా ఎదురు తిరగకుండా మన పని మనం చూసుకొని వెళ్ళిపోవటం చాలా ఉత్తమం అనమాట. చాలా చోట్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అది రేసిజం సంబంధించింది కావచ్చు, లేకపోతే కొంతమంది వేరే జాతీయులు వేరే వాళ్ళు ఉంటారు కదా, you understand what I mean, మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొంతమంది మీదకి వస్తారు. రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ యూకేలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏదో ఒక స్టేషన్ దగ్గర, స్టేషన్కి ఆపోజిట్లో ఎవరో రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. సడన్గా ఎవడో స్టేషన్ నుంచి బయటకు వచ్చిన వెళ్ళి పటపట గుద్దేశారనమాట. సో అక్కడ అతను బలిపశువు అయిపోయాడు పాపం వీళ్ళ గొడవకి. సో ఏంటంటే మన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఒక దేశం కానీ దేశం వెళ్ళినప్పుడు ఏంటంటే ఇతను చేసింది చాలా కరెక్ట్. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కామ్గా చక్కగా వెళ్ళిపోయాడు. పార్కింగ్ లాట్లో జరిగింది ఈ ఇష్యూ. సో ఇలాంటి ఇష్యూస్ జనరల్గా చాలా మందికి ఎక్కడో ఒక్కడ ఏదో ఒక రకంగా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా సార్లు మనం అందరూ అంటూ ఉంటారు, ఇప్పుడు ఈవెన్ వీళ్ళైనా ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ కానీ వాళ్ళు కానీ మీ వాళ్ళు వచ్చి మా జాబులు తినేశారు, మీ వాళ్ళు వచ్చి మా జాబులు తినేశారు అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాకపోయినా ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాస్తవమే మనం వచ్చి వాళ్ళ జాబులు తినేసాం అనేది. But at the same time అసలు వాళ్ళకి అవకాశం ఉంటే మనం మనం ఎందుకు వెళ్తాం, మనం మనం మనల్ని పిలిచారు అంటే వాళ్ళకి వాళ్ళకు అవకాశం లేదు కదా, అంటే వాళ్ళు టాలెంటెడ్ కాదు వాళ్ళకి మనకున్నంత తెలివి లేదు అని మనం హండ్రెడ్ పర్సెంట్ అనకూడదు, అనే ఛాన్సే లేదు. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ కనిపెట్టింది ఎవరు, దాని ఫౌండర్ ఎవరు, యుఎస్ఓడే కదా. ఫేస్బుక్ యుఎస్ఓడే కదా, వాట్సాప్ యుఎస్ఓడే కదా, ట్విట్టర్ ఒరిజినల్గా స్టార్ట్ అయింది. అన్నీ ఏమన్నా చూసుకోండి మీరు, most of the software companies eighty percent, అంటే కొన్ని ఉన్నాయి other than that, eighty percent start స్టార్టప్లు start చేసింది వాళ్ళే, సక్సెస్ అయింది వాళ్ళే, ఒక రేంజ్కి తీసుకెళ్ళింది వాళ్ళే, విండోస్ కనిపెట్టింది వాళ్ళే, నెట్వర్కింగ్ కనిపెట్టింది వాళ్ళే, ఇంటర్నెట్ కనిపెట్టింది వాళ్ళే, అన్ని రకాలుగా అసలు ఫస్ట్ చార్లెస్ బాబేజ్ కంప్యూటర్ కనిపెట్టింది అక్కడి నుంచి, అమెరికా నుంచే. సో ఇవన్నీ చూసుకుంటే వాళ్ళలో ఒక టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. కానీ ఏమైందంటే రాను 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 కాలం పెరుగుతున్న కొద్దీ మనం వెళ్ళి చదువుకుంటున్నాం ఇంటర్నేషనల్ కాలేజీలలో, మనం ఎక్కువ మంది అవుతున్నాం. వాళ్ళు లోకల్లో ఏంటంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ఆగిపోతున్నారు. ఆగిపోయి ఆ చదువు అనేది ముందుకు తీసుకెళ్ళట్లా. ఒక ఒక వంద మందిలో పది మందో పదిహేను మందో బయటకు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు టాప్లలోకి వెళ్ళిపోతున్నారు, మంచి జాబులు తెచ్చుకుంటున్నారు, ఫైన్, బాగానే ఉంటుంది. మిగిలిన వాళ్ళంతా కొంత ఏది టెన్త్ అయిపోయిన తర్వాత వాళ్ళకి జాబ్స్ ఎలిజిబిలిటీ అనేది ఉంటుందండి అబ్రాడ్లో. అదొక పెద్ద ఇదేంటంటే టెన్త్ ఇంటర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే సెవెంటీన్ నుంచి సిక్స్టీన్ నుంచి జాబ్ చేయొచ్చు, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి జాబ్ చేసుకోవచ్చు వాళ్ళు. కాకపోతే సిక్స్టీన్ టు ఎయిటీన్ మధ్య కొన్ని వర్క్ ప్లేస్లలో ఏంటంటే కొంత అండర్ ఏజ్ కాబట్టి రూల్స్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఎయిటీన్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా వెళ్ళిపోతారు వాళ్ళు. మెక్డొనాల్డ్స్లో జాయిన్ అవుతారు, అలా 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 వాడు మేనేజర్ అయిపోతాడు. బర్గర్ కింగ్లో జాయిన్ అవుతాడు, అలా మేనేజర్, పిజ్జా అట్లో అలా మేనేజర్. వాళ్ళు చా వాళ్ళు దానికి అలవాటు పడిపోతారు. జాబులు, గర్ల్ ఫ్రెండ్, తిరగటాలు, ఈ అలవాటు పడి చదువు అనేది పక్కదారి పట్టిస్తారు. దాంతో ఏమైందంటే ఇప్పుడు మన లాంటి వాళ్ళకి మనం అక్కడికి వెళ్ళేసి ఈ జాబ్స్ని ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి నాలెడ్జ్ వాళ్ళు పికప్ చేసుకోవట్లేదు కాబట్టి మనకు అవకాశాలు వచ్చి మనం అందరం అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉండగలుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే, అరే మనం సరిగ్గా చదువుకోవట్లేదు, మనం ఇంటర్ దాకా వచ్చి ఆగిపోతున్నాం, పక్కదారి పడుతున్నాం అన్న ఆలోచన చేయకుండా వీళ్ళు మన కాంపిటీషన్, వీళ్ళు మన కాంపిటీషన్ అంటున్నారు. సరే ఒక ఐదు టాప్ IT engineer జాబులు మనం వదిలేసి వాళ్ళని తీసుకోరంటే తీసుకోగలరా నాలెడ్జ్ లేకుండా? అంటే తప్పు పట్టకూడదు, వాళ్ళలో కూడా ఉన్నారు. కానీ ఈ కాలక్రమేణా జరిగినటువంటి గ్యాప్లో వాళ్ళు వెనకబడిపోయారు. ఆ రేస్లో మనం ముందుకెళ్ళాము. సో అది మన అదృష్టం అనుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్కడికి ఒక్కొక్కటి మనం సంపాదించుకోవాలని రాసి పెట్టుంటే మనం వెళ్ళాం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. బట్ ఈ సిచ్యువేషన్లో ఇంకా ఈ మన జనరల్గా ప్రస్తుతం మాత్రం ఇలాంటి సంఘటనలు భారీగా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళలోంచి ఒక ఒక థాట్ అనేది క్రియేట్ చేశారు. ఇప్పుడు యూకేలో కూడా చాలా మంది రోడ్డు మీదకి వస్తున్నారు. రోడ్డు మీదకి వచ్చి ఏమంటున్నారంటే, మా కంట్రీ మాకు వదిలేయండి, మా కంట్రీ మాకు వదిలేయండి అంటే, ఒకప్పుడు మనము బ్రిటిష్ వాళ్ళకి అగెనిస్ట్గా మనం పోరాడాం కదా, మా కంట్రీ మాకు ఇచ్చేయండి అని. ఇప్పుడు వాళ్ళ కంట్రీలో వాళ్ళే వాళ్ళు, ఇప్పుడు వేరే కంట్రీలో పోరాడడం అనే స్వాతంత్రం కోసం పోరా పోరాడతారు కదా, ఇప్పుడు వీళ్ళ కంట్రీలో వీళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు. నాయన మీకు మా కంట్రీని వదిలిపెట్టి వెళ్ళిపోండి ప్లీజ్ రా అని చెప్పేసి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి దాంట్లోంచి పుట్టిందే మొన్న రీసెంట్గా వచ్చిన ఫార్ రైట్ వింగ్ పార్టీ ఒకటి అనేది స్టార్ట్ అయిందనమాట. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎవరైనా సరే మీకు ఎంత కోపం ఉన్నా, బీపీ ఉన్నా, ఆవేశం ఉన్నా, ఏదున్నా జస్ట్ స్టే కామ్ అండి. Just stay calm. ఎదుటి వాడిని రెచ్చగొట్టొద్దు, ఎందుకంటే అక్కడ మీరే ఇబ్బంది పడతారు. వాడు లోకలోడు, వాడు అక్కడే ఉంటాడు, ఏం ప్రాబ్లం లేదు. చంటిగాడు లోకల్ అని రవితేజ చెప్పిన డైలాగ్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వాడు లోకలోడు కాబట్టి వాడికి ఏం కాదు. మీరు పొరపాటున రెచ్చిపోయి ఏదైనా ఇన్సిడెంట్ జరిగి పోలీసు వాళ్ళు వచ్చి మీ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మళ్ళీ మనం డిపోర్టు, కోర్టు, తొక్క తొది ఈ తలనొప్పి అంతా ఉంటుంది. కాబట్టి relax, sit back, stay calm, go home. మీరు అక్కడ ఉన్న పరిస్థితుల్లో కనుక ఒకవేళ అందరూ నలుగురు ఐదుగురు కలిసి మిమ్మల్ని ప్రవోక్ చేసి రెచ్చగొట్టి అని చేసే సిచ్యువేషన్ ఏదైనా వచ్చినా సరే జస్ట్ స్టే కామ్, వెళ్ళిపోండి ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుందాం అనుకుని వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. Thank you.